అందరికీ నమస్కారం అండి. బేసిక్గా చాలా మాట్లాడదాం అనుకున్నాను, but I think this not the time. ఈ Nakshatram అనే cinema, this is very emotionally connected to me అండి, చాలా విధాలుగా. బేసిక్గా ఇందులో నా రెండు మోస్ట్ అంటే బెస్ట్ విషెస్ ఉంటాయి కదా లైఫ్లో, అలాంటివి రెండు తీరిపోయినాయి. ఒకటి వంశీ గారితో వర్క్ చేయడం, రెండోది ప్రకాష్ రాజ్ గారి సార్తో వర్క్ చేయడం. సో I should thank, అంటే చాలా హార్ట్ఫుల్గా thank చేయాలి, because నేను వంశీ గారిని ఇంతకుముందు కలుస్తూ ఉండేవాడిని. అండ్ ఎప్పుడు అంటే ఇన్ని చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో చేస్తూనే ఉన్నాను, బట్ ఎవరిని ఎప్పుడు ఏమీ అడగలేదు. బట్ వంశీ గారిని ఎప్పుడు సార్ ఒక్క క్యారెక్టర్ సార్, ఒక చిన్న క్యారెక్టర్ సార్, ఒక మంచి క్యారెక్టర్నే ఇవ్వండి, హీరోగా అడగట్లేదు సార్, ఏదో ఒకటి ఇవ్వండి అంటే he use to say చూద్దాం చూద్దాం అమ్మా చూద్దాం అని. బట్ ఒకనొక డే నాకు కాల్ వచ్చింది. Then వెళ్ళాను ఎక్సైటెడ్గా. వెళ్ళిన తర్వాత ఇలా Nakshatram అనే ఫిల్మ్ స్టార్ట్ చేస్తున్నాను Tanish, ఇందులో నువ్వు నెగిటివ్గా చేయాలి అన్నారు. కొంచెం హెసిటేట్ అయ్యాను, కొంచెం ఏంటి బాగానే హెసిటేట్ అయ్యాను. Then సరే సార్ అని ఆయన చాలా చెప్పారు నాకు. యాక్చువల్గా కన్విన్స్ చేయడం కాదు, చాలా చెప్పడానికి ట్రై చేస్తారు, ఇది ఇలా ఇది ఇలా అని. బట్ ఆ టైంలో I didn't think properly. తర్వాత సరే సార్ అంటే నువ్వు ఆలోచించుకొని చెప్పు అన్నారు, వెళ్ళిపోయాను. Then ఆ తర్వాత సమ్ నా లైఫ్లో వెరీ బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. I lost my father. దాని తర్వాత I was very low, ఏం చేస్తున్నానో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఆ టైంలో అగైన్ మళ్ళీ నాకు వంశీ గారి దగ్గర నుంచి కాల్ వచ్చింది, Tanish ఒకసారి వస్తారా మాట్లాడాలంటే, సార్ లేదు వస్తాను సార్ అని చెప్పాను. వెళ్ళాను, కూర్చున్నాను. Then మళ్ళీ నాకు మొత్తం సరే ఒకసారి ఆలోచించుకో, నేను ఇదే నిన్ను అప్పుడు చెప్పింది, I'm asking you again, you think about it అన్నారు. అప్పుడు ఒక మాట చెప్పారు sir Vamsi sir, that's what ఎక్కువ నన్ను ఆలోచింపజేసింది. నేను నిన్ను నమ్ముతున్నాను Tanish, నువ్వు ఇక్కడ నువ్వు నన్ను నమ్మడే ఒకటే అన్నారు. అది చాలా పెద్ద మాట నాకు. సో అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత I called him and I told him చేస్తానని. సో thank you sir, నిజంగా నేను ఏం అర్థం కావట్లేదు కదా సార్. సరే సార్ ఇప్పుడు నేనేం చెప్పను, బట్ వన్ థింగ్ ఎమోషనలీ ఎంత కనెక్టెడ్ ఎందుకు అంటున్నానంటే, this is the last project I spoke to my father నేను. సో thank you sir, నిజంగా ఇంత వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సో ఇంకా నేను ఏం చెప్పినా అర్థం కావట్లేదు అంటున్నారు, బట్ అట్లీస్ట్ మీకు అర్థమైతే that's enough for me. And ఫైనల్గా I wanted to thank the whole team for supporting me a lot, each and every person. మెయిన్గా సాయన, thank you అన్న. సాయన్న అసలు అద్భుతంగా చేశాడు, బట్ చాలా నేర్చుకోవాలి నిజంగా.
And thank you Sandeep, it was wonderful working with you. బాబాయ్ బాబాయ్ అంటే తిరగం, బట్ ఇప్పుడు కొట్టుకోవాల్సి వచ్చింది, బట్ తప్పలేదు. And it was wonderful working with Pragya as well. And thank you నన్ను భరించినందుకు హోల్ టీమ్. అండ్ ఫైనల్గా లాస్ట్ బట్ not least మా అమ్మకి, మా తమ్ముళ్ళకి అండ్ నా హోల్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. Because ఎంత ఎంత ఇదిలో ఉన్నా at the end of the day my mom woke me up for the shoot, తను ఎంత బాధలో ఉన్నా. సో thank you అమ్మ, ఇక్కడ కూడా వచ్చావు, thank you so much. And thank you, thank you, it's wonderful evening, love you all. ఒకటి చెప్తున్నాను, సాయి అన్న ఫ్యాన్స్కి, సందీప్ ఫ్యాన్స్కి this is a wonderful feast. మీరైతే ఎంజాయ్ చేస్తారు అసలు, హ్యాపీగా రచ్చ చేసుకోండి. Thank you all.